నిలబడి పాట పాడాలి.
So it is a spiritual exercise, not a social organization.
ఇదేదో సామాజిక సంస్థ కాదండి, ఇది ఆత్మ సంబంధమైన ఆ, విధానంలో ఉండాలి.
In our Gudur assembly, Gudur is Nellore district, Gudur.
ఆ గూడూరు మా సంఘంలో, Gudur అంటే నెల్లూరు జిల్లాలో ఉంటుంది.
If somebody is not born again, he is not allowed to put istraku or even pour water in the tumblers.
ఎవరైనా తిరిగి జన్మించకుండా ఉంటే చూడండి, ఇస్తరాకు కూడా వేయనివ్వరు, నీళ్లు కూడా పోయినివ్వరు.
Uh, now అంతా కలగూరగంప అయిపోయింది.
ఇప్పుడంతా కలగూరగంప అయిపోయింది అయిపోయింది.
We we don't bother about that.
అవన్నీ పట్టించుకోం మనం.
Our situation is, Churchill said, Churchill said in the Second World War, "Let the wagons move."
పరిస్థితి
అంతా కలగూరగంప అంతా ఏదో.
రెండో రెండో ప్రపంచ యుద్ధంలో చర్చిల్ గారు అన్నారు, అందరూ కలిసికట్టుగా యుద్ధానికి బయలుదేరండి అన్నాడు. అట్లా కలగూర కంప అయిపోయింది.
ఆ, ఆ, అట్లా ఉండకూడదు.
అట్లా ఉండకూడదు.
We have to be very very clear.
మనము స్పష్టంగా ఉండాలి ఈ విషయాల్లో.
We have to maintain spirituality in the house of God, in every activity of the church.
దేవుని మందిరములో, సంఘములో జరిగే ప్రతి పనిలో కూడా ఆత్మ సంబంధమైన విధానములో క్రమంగా ఉండాలి.
If you maintain that, I want to tell you, the rivers of living waters will flow out of the pulpit.
అది మీరు కొనసాగిస్తే Pulpit మీద నుంచి.